Welcome to Rajaneethi. Tirumala Sri Venkateswara Swamy Parakamani సొమ్ము చోరీ కేసులో సాక్షిగా ఉన్న అప్పటి ఏవిఎస్ఓ, ఇప్పుడు రైల్వే ఇన్స్పెక్టర్ సతీష్ కుమార్ది హత్య అని పోలీసులు నిర్ధారించారు. సతీష్ కుమార్ బంధువుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. హత్య కేసు నమోదు చేశారు. ఈ పరకామణి దొంగతనం కేసులో బలవంతపు రాజీ వెనక ఎవరైతే ఉన్నారో వాళ్ళని అనుమానితులుగా ఈ కేసులో బుక్ చేశారు. సతీష్ కుమార్ తల వెనక భాగంలో పదునైన ఆయుధంతో గాయం చేసినట్టుగా ఉంది. పుర్రెకు చాలా చోట్ల పగుళ్ళు ఇచ్చాయని డాక్టర్లు చెప్తున్నారు. తిరుమల పరకామణి దొంగతనం వ్యవహారంలో ఇప్పటికే సతీష్ ఒకసారి వాంగ్మూలం ఇచ్చారు. రెండోసారి ఇచ్చేందుకు ఆయన గుంతకల్లులో రాయలసీమ ఎక్స్ప్రెస్ ఎక్కి తిరుపతి వెళ్తుండగా అర్ధరాత్రి ఈ ఘటన జరిగింది. ఈ కేసులో సతీష్ కీలక సాక్షి. రవికుమార్ అనే వ్యక్తి పరకామణి లెక్కింపు సందర్భంగా దొంగతనం చేస్తున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా సతీష్ పట్టుకున్నాడు. ఆయన అప్పుడు టీటీడీ విజిలెన్స్లో పనిచేస్తున్నారు ఏవిఎస్ఓగా. పట్టుకుని కేసు పెట్టారు. ఆ తర్వాత కొద్ది నెలలకే లోక్ అదాలత్లో ఈ కేసు రాజీ అయింది. స్వామివారి సొమ్ము మీరెలా రాజీ చేసుకుంటారన్న విమర్శలు వచ్చినాయి అప్పట్లోనే. ఇప్పుడు సతీష్ కుమార్ సొమ్ము అయితే సతీష్ కుమార్ రాజీ చేసుకోవచ్చు లోక్ అదాలత్లో, కానీ అది టీటీడీ సొమ్ము. టీటీడీ సొమ్ము సతీష్ కుమార్ ఎట్లా రాజీ చేసుకుంటారు అన్న విమర్శలు వచ్చినాయి. అయితే ఈ రాజీ వెనకాల ఉన్నతాధికారులు, కొంతమంది పెద్ద నేతల ఒత్తిడి ఉందన్న ఆరోపణలు కూడా వచ్చినాయి ఆ రోజున. ఈ లోక్ అదాలత్ రాజీలో ఏం చేశారంటే, ఈ పరకామణి దొంగ రవికుమార్ పేరు మీద ఉన్న ఆస్తుల్ని టీటీడీకి రాయించారు. ఏదో 14 కోట్లు 15 కోట్లు అన్నారు. ఆ తర్వాత అతని బినామీ పేర్లతో ఉన్న దాదాపు 100 కోట్ల రూపాయల ఆస్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇద్దరు నేతలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి వీళ్ళిద్దరూ రాయించుకున్నారన్న ప్రచారం జరిగింది. జయచంద్రారెడ్డి అని ఒక ఆయన బినామీ ఉన్నాడు, ఆయన దగ్గర నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తర్వాత మిగతా వాళ్ళ దగ్గర నుంచి కరుణాకర్ రెడ్డి రాయించుకున్నారని ప్రచారం జరిగింది. ప్రతిపక్షాల విమర్శలు కూడా చేసినాయి. ఈ ఇద్దరు నేతలు కూడా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు. అలాగే అప్పుడున్న ఉన్నతాధికారులు ధర్మారెడ్డి, పరమేశ్వర రెడ్డి, నరసింహ కిషోర్ వీళ్ళంతా ఉన్నతాధికారులుగా ఉన్నారు. సో టీటీడీ ఇన్ఛార్జీఓగా ధర్మారెడ్డి ఉన్నాడు, తిరుపతి జిల్లా ఎస్పీగా పరమేశ్వర రెడ్డి ఉన్నాడు. ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు బాగా సన్నిహితుడు ఈ పరమేశ్వర రెడ్డి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒంగోలు నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నప్పుడు పరమేశ్వర రెడ్డిని అక్కడి నుంచి ఒంగోలుకి ఎస్పీగా ఏరికోరి బదిలీ చేయించుకున్నాడు. నరసింహ కిషోర్ అప్పట్లో టీటీడీ విజిలెన్స్ చీఫ్గా ఉన్నారు. సో ఆ టైంలో ఈ రాజీ జరిగింది. శ్రీవారి ఆస్తుల విషయంలో మీరు రాజీ ఎలా చేసుకుంటారు అని తిరుపతికి చెందిన ఒక జర్నలిస్టు దాన్ని ప్రశ్నిస్తూ హైకోర్టుకు వెళ్ళారు. ఇదేదో మాఫ్ చేసి పడేశారు, దీని మీద సమగ్ర విచారణ చేయాలని చెప్పి. హైకోర్టు దీని మీద సీరియస్ అయింది. సిఐడి విచారణకు ఆదేశించింది. సిఐడి ఏడీజీ రవిశంకర్ అయ్యనార్ రంగంలోకి దిగారు. ఈ విచారణ మరింత ముందుకు పోతే ధర్మారెడ్డి కూడా బుక్ అయ్యే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. మరి ఎంతవరకు ఆయన ప్రమేయం ఉందో లేదో మనం చెప్పలేం. కానీ కాకపోతే అప్పుడు టీటీడీ ఈఓగా ఉన్నారు కాబట్టి ఆయన కూడా బాధ్యత వహించాల్సి ఉంటుందని. ఈ కేసులో కీలక వ్యక్తి సతీష్ కుమార్. లోక్ అదాలత్లో రాజీ చేసుకోవాలని తన మీద ఒత్తిడి చేసిన వాళ్ళ పేర్లు కనుక ఇతను చెప్తే వాళ్ళందరూ ఈ కేసులో దోషులు అవుతారు. అందుకే సతీష్ హత్య జరిగింది అని ఆయన బంధువులు ఆరోపిస్తున్నారు. ఈ దోషులుగా అయ్యే అవకాశం ఉన్నవాళ్లే సతీష్ని చంపేశారని చెప్తున్నారు. సతీష్ కుమార్ది చాలా పేద కుటుంబం. కుమ్మరి కులానికి చెందిన సతీష్ కుమార్ చిన్నప్పటి నుంచి కూడా కష్టపడి చదువుకొని ఎస్ఐగా 2012లో బాధ్యతలు తీసుకున్నారు, సెలెక్ట్ అయ్యారు. విధి నిర్వహణలో నిజాయితీగా ఉంటాడన్న పేరుంది. తనకు సంబంధం లేని, తన ప్రమేయం లేని వ్యవహారంలో కొందరు నరరూప రాక్షసుల వికృత క్రీడకి అతను బలైపోయాడు. అతని భార్య పిల్లలు అనాథలు అయిపోయారు, అన్యాయం అయిపోయారు. ఈ పరిస్థితి ఎవరికైనా వస్తుంది. అతనికి వచ్చిందిలే మనకు రాదులే అనుకోవటానికి లేదు, నా దాకా రాదులే అనుకోవటానికి లేదు. ఈ వ్యవహారాన్ని బయట పెట్టినందుకు తన ప్రాణాలకు ముప్పు వస్తుందని బీజేపీ నేత టీటీడీ మెంబర్ భానుప్రకాష్ రెడ్డి ఆ మధ్య కన్నీరు పెట్టుకున్నారు. ఆ విషయం మర్చిపోకూడదు. భానుప్రకాష్ రెడ్డి లాంటి ప్రముఖుడే ప్రాణభయంతో ఉన్నాడంటే సామాన్యుల పరిస్థితి ఏంటి? ముందు అర్జెంటుగా భానుప్రకాష్ రెడ్డికి సెక్యూరిటీ ఇవ్వాలి. అలాగే ఈ కేసులో రవికుమార్ ఎవరైతే ఉన్నాడో, నిందితుడు పరకామణి దొంగ రవికుమార్ ఉన్నాడో, ఈ రవికుమార్కి అతని కుటుంబ సభ్యులకు కూడా భద్రత కల్పించాలి. రవికుమార్కి ఏదైనా జరిగిందంటే ఈ కేసు కంప్లీట్గా క్లోజ్ అయిపోయినట్టే, ఇక ఆధారాలు ఏమి ఉండవు. కాబట్టి అర్జెంటుగా అతనికి కూడా భద్రత కల్పించాలి. వీళ్ళకి ఎదురు వెళ్ళకపోయినా మన వల్ల వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తే ఈ మోకలు ఎంతకైనా తెగిస్తాయి. గతంలో చాలా ఉదాహరణలు ఉన్నాయి. సమాజ హితం కోరేవాళ్ళు, రాష్ట్రం ప్రశాంతంగా బాగుండాలనుకునేవాళ్ళు, కుటుంబాలు బాగుండాలనుకునేవాళ్ళు, కుటుంబ సభ్యులు బాగుండాలనుకునే వాళ్ళంతా కూడా ఒకసారి ఆలోచించాలి. రాజకీయ అభిమానాలు, కులాభిమానాలు ఉంటే ఉంచుకోండి, కానీ ఇలాంటి ఘటనలను అందరూ ఖండించాలి. నరరూపంలో ఉన్న రాక్షసుల్ని కఠినంగా శిక్షించే వరకు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ నాయకులు, ఆ పార్టీ కరపత్రం వీళ్ళంతా కూడా సతీష్ ఆత్మహత్య చేసుకున్నాడని ప్రచారం చేస్తూ ఉన్నారు. అసలు ఆయన అనుమానాస్పద మృతి, అది ఆత్మహత్యో హత్యో పోలీసులు డాక్టర్లు నిర్ధారించకముందే వీళ్ళు బయలుదేరారు. సాకే శైలజానాథ్, భూమన కరుణాకర్ రెడ్డి వీళ్ళంతా. భూమన కరుణాకర్ రెడ్డి అయితే ప్రెస్ మీటే పెట్టాడు. ప్రభుత్వం ఒత్తిడి చేస్తూ ఉంది, ఒత్తిడి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడని భూమన కరుణాకర్ రెడ్డి అనౌన్స్ చేస్తాడు. ఈయన ఒక దర్యాప్తు అధికారి. నా మీద చెప్పమని ఒత్తిడి చేశారు, ఆయన ఒత్తిడి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడని చెప్తున్నాడు. అలాగే సాక్షి కథనాలు కథనాలు పుంకాను పుంకాలు రాస్తూ ఉంది, ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు, దీనికి ప్రభుత్వం బాధ్యత వహించాలి అని. ఆత్మహత్య చేసుకునేవాడైతే రైలు ప్రయాణం పెట్టుకోడు, అలాగే విచారణకు వెళ్ళడు, రైలు లోపల ఎక్కడు, రైలు ముందు రైలు కింద పడుకుంటాడు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటే. కానీ ఈయన రైలు పట్టాల మీద లేడు, రైలు పట్టాలకు 10 మీటర్ల దూరంలో ఉన్నారు. అంటే రైలు దించి కొట్టి చంపారనే అనుమానాలు వస్తున్నాయి ఇక్కడ. కానీ వీళ్ళు మాత్రం ఆత్మహత్యను ముందే ప్రకటించేశారు.
సతీష్ది హత్య అని పోలీసులు, బంధువులు, బాడీని పరీక్షించిన వైద్యులు చెప్తా ఉన్నారు. కానీ వీళ్ళు మాత్రం ఆత్మహత్య చేసుకున్నాడనే ప్రచారం చేస్తున్నారు. భూమన కరుణాకర్ రెడ్డి, సాకే శైలజానాథ్, ఇక మిగతా వైసీపీ నేతలు వైసీపీ ట్విట్టర్లో కూడా వాళ్ళ అఫీషియల్ హ్యాండిల్లో పెట్టేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నాడు, ప్రభుత్వమే బాధ్యత వహించాలని. కాకపోతే కామన్ సెన్స్ ఉన్నోడికి ఎవరికైనా అర్థం అవుతుంది, ఈ సతీష్ అని అతను నోరు విప్పితే ఎవరికి ప్రమాదమో వాళ్లే ఈ పని చేయించుంటారని ఎవరికైనా అర్థం అవుతుంది, ఎంతటి పామరుడికైనా అర్థం అవుతుంది. కానీ వీళ్ళు తప్పుడు ప్రచారాలు మాత్రం కామన్ సెన్స్ లేని సాక్షి ఇలాంటి తప్పుడు కథనాలు రాస్తూ ఉంటుంది. వివేకానంద రెడ్డి హత్య జరిగినప్పుడు కూడా ఇదే ప్రచారం చేశారు వీళ్ళు. అదొకటి మన కళ్ళ ముందున్న నిదర్శనం. 6 ఏళ్ల నాడు వైఎస్ వివేకానంద రెడ్డి హత్య జరిగితే వీళ్ళు మొదట గుండెపోటు అన్నారండి, అందరికీ తెలుసు కదా. అదే ప్రచారం అదే ప్రసారం చేశారు. విజయసాయిరెడ్డి నుంచి సాక్షి ఛానల్, సాక్షి పేపర్ దాకా ముందు గుండెపోటు అన్నారు. ఆ తర్వాత బాడీ మీద గాయాలు కవర్ చేయలేక గొడ్డల పోటు అన్నారు. అది కూడా చంద్రబాబు నాయుడు చేయించాడని ఆయన చేతిలో గొడ్డలు పెట్టి దుష్ప్రచారం చేశారు. చివరికి సిబిఐ విచారణలో ఏం తేలింది? అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి చేయించారని తేల్చారు సిబిఐ వాళ్ళు. చూడండి, అంటే వాళ్ళ కొంపల వాళ్ళే చేయించారు. దానికి చంద్రబాబు నాయుడు మేము ముందు గుండెపోటు అన్నారు, తర్వాత చంద్రబాబు అన్నాడు, చివరికి అన్ని మూసుకు కూర్చున్నారు. ఎంత దారుణంగా దుష్ప్రచారం చేస్తారంటానికి ఇది ఒక ఉదాహరణ. సత్యాన్ని అసత్యంగా ఎట్లా మారుస్తారంటానికి ఇది ఒక ఉదాహరణ. ఈ తప్పుడు రాతలు, తప్పుడు కూతలు కూసేవాళ్ళ తాట తీయకపోవటం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న తప్పు. గతంలో పరిటాల రవి హంతకుల సీరియల్ హత్యలు, వివేక హత్య తర్వాత సాక్షుల సీరియల్ మరణాలు, ఇవన్నీ కూడా సమాజం చూసింది, ఆంధ్రప్రదేశ్ సమాజం. ఈ రాష్ట్రంలో గత 20 ఏళ్లుగా నరహంతక ముఠాలు పాగా వేసాయి. సామాన్యుడి బతుక్కి భద్రత లేదు, సామాన్యుడి ప్రాణాలకు భద్రత లేకుండా పోయింది, ఆస్తులకు భద్రత లేకుండా పోయింది. వీళ్ళ దొంగ వ్యవహారాలు బయటకు వస్తాయన్న అనుమానం వస్తే వీళ్ళు ఎంతకైనా తెగిస్తారు, మెడకాయలు కోసేస్తారు. ఇవాళ ఒక మధ్యతరగతి ఉద్యోగి దారుణంగా చనిపోయాడు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. కీలకమైన కేసుల్లో నిందితులుగా, సాక్షులుగా ఉన్న వాళ్లకు భద్రత కల్పించాలి. చాలా కేసులు నడుస్తున్నాయి, పెద్ద పెద్ద వాళ్ళు ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. హైకమాండ్ ఉందని ధర్మారెడ్డి చెప్తున్నాడు, మొన్న ఏదో తిరుపతి లడ్డు వ్యవహారంలో విచారణలో చెప్పాడంట. మరి ఇలాంటి వాళ్ళందరూ కూడా భద్రత కల్పించాల్సిందే. అవినీతి అక్రమాలకు పాల్పడిన వాళ్ళ విషయాల్లో కఠినంగా ఉండాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేసి శిక్షలు పడేలాగా చేయాలి. వీళ్ళని అదుపు చేయకపోతే రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తారు. ఈ రాష్ట్రానికి అభివృద్ధి పెట్టుబడులే కాదు, శాంతి భద్రతలు కూడా కావాలి. కామన్ మ్యాన్ ప్రశాంతంగా బతికేలాగా ఉండాలి. అలాంటి పరిస్థితులు లేనప్పుడు ఎన్ని పెట్టుబడులు వచ్చినా, ఎంత అభివృద్ధి చెందినా ఉపయోగం ఉండదు.
Like, share and subscribe to Rajaneethi channel.